డేటా అనేది యాక్యురసీ లేకపోవడం, వీటన్నిటిని కూడా సర్దు చేసుకుంటూ యాజ్ మచ్ యాజ్ మేము ఎంతవరకు చేయగలమో ట్రాన్స్పరెంట్ గా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా, ఈ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించడం. దానితో పాటు ఈ రోజు ఎప్పుడూ లేని విధంగా రాజకీయ నాయకులు ఫోటోలు లేకుండా, రాజకీయ నాయకులతో సంబంధం లేకుండా యూనిఫామ్లు ఇవ్వడం కానివ్వండి, అదేవిధంగా స్కూల్కి సంబంధించి కిట్స్ ఇవ్వడం కానివ్వండి, ఇవన్నీ కూడా మేము చేస్తాం. మేము ప్రచారం కోరుకోవట్లేదు. ఇక్కడ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ బాగుపడాలి, రాష్ట్రంలో చదువుకునే ప్రతి ఒక్కరికి కూడా నాణ్యమైనటువంటి విద్య ఇప్పించాలి, రాష్ట్రంలో చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా భవిష్యత్తు బాగుండి వాళ్ళ భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు చేసుకోవాలని చెప్పేసి మేము ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు వీళ్ళు బురద చల్లుతా ఉన్నారు. ఇప్పటికే ఈ తల్లికి వందనంతో మేము సూపర్ 6 విషయంలో సూపర్ సక్సెస్ అయ్యాం. వైసీపీ పార్టీ అనేది వాళ్ళకు ఒక అభద్రతా భావంతో మేము మా పార్టీ మూసుకుపోయిందని ఒక భావంతో ఈ రోజు ముందుకు వస్తా ఉన్నారు. రేపు మాపు మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తులసిరెడ్డి గారికి మనకే పోటీ జరిగే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఎందుకంటే షర్మిలా గారి మీద ఉన్న నమ్మకం కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.